ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మజ్జిగ చలివేంద్ర ప్రారంభం మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. Kilari Srinivasulu Naidu president, G Narayana Reddy secretary, Maganti Prasad treasurer, Nalubolu Balaramaiah Naidu మాజీ ప్రెసిడెంట్ ఎలెక్ట్ గవర్నర్. ఈరోజు మజ్జిగ దాతలు ఆరు వందల ప్యాకెట్స్ ఎస్కే నసీర్ అహ్మద్, పత్తిపాటి రమణయ్య, భాగవతుల విజయ రాఘవేంద్ర, చక్రాల శ్రీనివాసులు, బి రామమోహన్ రెడ్డి, ఏకొల్లు రాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాయుడు, ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ గౌరవాధ్యక్షుడు, two nought two zero three elect governor. ఈరోజు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఏప్రిల్ మూడవ తారీఖు మజ్జిగ ప్యాకెట్లు ఆరు వందలు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు దాతలుగా నజీర్ అహ్మదు, బా విజయ భాగవతుల విజయ రాఘవేంద్ర, చక్రాల శ్రీనివాసులు, పత్తిపాటి రమణయ్య, ఈ నలుగురు కూడా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులు. వాళ్ళు ఈరోజు ఈ ఆరు వందల ప్యాకెట్ మజ్జిగని పంపిణీ చేశారు. ఇలా జూన్ జూన్ పది వరకు ఈ కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తారు.
మన నజీర్ అహ్మద్ గారు అండ్ మన పత్తిపాటి రమణయ్య గారు, భాగవతుల విజయ్ భాగవతుల విజయ రాఘవేంద్రరావు గారు, చక్ర ఇంకెవరు
నజీర్ అహ్మద్ నజీర్ అహ్మద్.
చక్రాల శ్రీనివాస్.
చక్రాల శ్రీనివాసరావు గారు, వీళ్ళు దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమం ప్రతిరోజు చేస్తాము. ఒకటో తేదీ నుంచి ఒకటి వచ్చే నెల ఒకటో పదో తేదీ దాకా ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసేదానికి అందరం చేయూతనిస్తున్నాము. మన ఈ కార్యక్రమానికి మన బలరామ నాయుడు గారు, మన ఏకొల్ల రాఘవరెడ్డి గారు, మన ప్రసాద్ గారు, మన ఈ నారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ బాగా సహకరించి దిగ్విజయంగా చేస్తున్నారు.
ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. ఈరోజు మా యొక్క ఏసీ స్టేడియంలో మజ్జిగ దాత అయినటువంటి ఎస్కే నజీర్ అహ్మద్ గారు, పత్తిపాటి రమణయ్య, భాగవత రాఘవేంద్ర గారు, తర్వాత చక్రాల శ్రీనివాస్ గారు, ఈ నలుగురు యొక్క ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్లు దాదాపు పంచబడుతుంది. తర్వాత ఈ ప్రోగ్రాం మేము మే ఒకటో తేదీ నుంచి జూన్ పది వరకు దాదాపు ఫార్టీ డేస్ ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయదలుచుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి క్యూ పాటించి మజ్జిగ ప్యాకెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you one and all.
ఆధ్వర్యంలో మజ్జిగ మరియు మంచినీటి చలివేంద్రని ఈరోజు మజ్జిగ యొక్క దాతలైనటువంటి షేక్ నసీర్ అహ్మద్ అయిన నేను మరియు విజయ రాఘవేంద్ర గారు, మరి అదేవిధంగా పత్తిపాటి రమణయ్య గారు, చక్రాల శ్రీనివాసులు గారు దాతృత్వంతో ఈరోజు మజ్జిగ పంపిణీ జరుగుతూ ఉంది. గత సంవత్సరంలో కూడా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగించాం. గతంలో దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చెప్పాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పిఎస్టి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని జూన్ ముప్పై వరకు నిర్వ జూన్ జూన్ పదో తేదీ వరకు నిర్వహించాలని తలంపుతో దీన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా మన ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు చాలా సహకరించి, అదేవిధంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషనే కాకుండా మిగతా అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క దాతృత్వంతో దీన్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా దీన్ని అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ని ముందుకు తీసుకెళ్తాం. నా పేరు షేక్ నసీర్ అహ్మద్. నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆ, ఆ, వైస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.